Rates all time high నుండి నలభై శాతానికి తగ్గిన బంగారం ధర. Gold rates all time high నుంచి నలభై శాతం తగ్గిన బంగారం ధర. కొనేందుకోసం ఇదే సరైన సమయం అంటున్నారో నిపుణులు. ఏమంటున్నారో కూడా చూద్దాము. Gold and silver prices today. దేశీయ మార్కెట్లో బంగారము, వెండి ధరలు కొద్ది రోజుల క్రితం భారీగా పెరిగి సరికొత్త గరిష్టాలను తాకి ఆకాశాన్ని అంటిన విషయం తెలిసిందే. ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారిగా దిగి వస్తున్నాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ చైర్మన్గా మారిన తరుణంగా పసిడి రేట్లు కుప్పగూలాయి. ఆల్ టైమ్ హైగా నలభై శాతం మేర పడిపోయింది మళ్ళీ బంగారం. ఇప్పుడు బంగారం, వెండి కొనాలా ఆగాలా అనే విషయంపై కూడా క్లారిటీ వచ్చింది. బంగారం, వెండి ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిన సంగతి తెలిసిందే. తులం బంగారం రెండు లక్షలైంది. దాంతోపాటుగా వెండి చూసుకున్నట్లయితే ఏకంగా నాలుగు లక్షలైంది. జనాలు చిన్న పట్టీలు కొనాలన్నా కూడా, వెండి పట్టీలు కొనాలన్నా కూడా ఇక నుంచి భవిష్యత్తులో వీలు కాకపోయే అవకాశం ఉందని పేదలకు ముందస్తు హెచ్చరికలు వస్తున్నాయి. డబ్బులుంటే మాత్రం వెంటనే వెళ్ళి గోల్డ్ కానీ లేదంటే మీకు సంబంధించి వెండి కానీ తీసుకొని పెట్టుకున్నట్లయితే భవిష్యత్తులో రానున్న ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, ఆరు నెలల తర్వాత మాత్రం ఊహించని విధంగా ఆకాశాన్ని అంటబోతుంది. మధ్య మధ్యలో మళ్ళీ పెరుగుతూ తగ్గుతూ ఉన్నా కూడా ప్రస్తుతం ఈ రోజున బంగారం ధరలు పెరిగినప్పటికీ రికార్డు గరిష్టాలకు మాత్రం ఇంకా చాలా దూరంలోనే ఉన్నాయి. ఎంసీఎక్స్ మార్కెట్లో గోల్డ్ రేటు దాదాపుగా రికార్డు స్థాయిని దాటింది. ఒక లక్ష తొంభై మూడు వేల తొంభై ఆరు వేలు ఉన్నటువంటి ఈ బంగారం ప్రస్తుతం ఇంకా లక్ష యాభై వేల చిల్లరుంది స్వచ్ఛమైన బంగారం. అదే ఆభరణాలు చేయించుకునే బంగారం అయితే ఏకంగా ఒక లక్ష నలభై వేల దగ్గర ఉంది. ప్రస్తుతానికి మాత్రం మంచి తరుణమే అని చెప్పచ్చు. పండుగల దగ్గరకు వచ్చాయంటే మాత్రం బంగారాన్ని ఎవరూ మళ్ళీ అంచనా వే అంచనా వేయనంత ఎత్తుకెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కొనాలనుకున్న వారు త్వరపడితే మంచిదని కూడా చెప్తున్నారు.